Reddy YouTube channel official స్వాగతం. కొత్తగా మీ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. నేడు ఐసైట్ ఇంప్రూవ్ కావడం కోసం, నేత్రకాంతి కోసం ఒక ఔషధాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. నేత్రకాంతి పెరగడం కోసం, కంటి చూపు కావడం కోసం, మెరుగవడానికి కరక్కాయ పొడి 30 గ్రాములు, తానికాయ పొడి వచ్చి 60 గ్రాములు, ఉసిరి పొడి 90 గ్రాములు. కరక్కాయ పొడి 30 గ్రాములు, తానికాయ పొడి వచ్చి 60 గ్రాములు, ఉసిరి పొడి 90 గ్రాములు. ఇవి సమభాగాలు కలపకూడదు. ఇవి త్రిఫల చూర్ణం అంటారు. తర్వాత అతి మధురం, ఎష్టి మధుకం కూడా అంటారు. దీన్ని హిందీలో మూలాటి అంటారు. ఇది వచ్చి 20 గ్రామ్స్. ఎదురుప్పు, వెదురుప్పు అనేది ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది, అది తెచ్చుకోండి. నేను చెప్పేటివన్నీ కూడా ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతాయి. వెదురుప్పు అని అడగండి. అది వచ్చి 20 గ్రాములు. పిప్పళ్ళ పొడి వచ్చి 20 గ్రాములు. పటిక బెల్లం 450 గ్రాములు. పటిక బెల్లం 450 గ్రాములు. 40, 60, 150, 210, మీకు 450 గ్రామ్స్ పటిక బెల్లం కలుపుకోవాలి. కరక్కాయ వచ్చి 30 గ్రాములు, తానికాయ వచ్చి 60 గ్రాములు, ఉసిరిపొడి 90 గ్రాములు, అతి మధురం వచ్చి 20 గ్రాములు, వెదురుప్పు వచ్చి 20 గ్రాములు, పిప్పళ్ళు వచ్చి 20 గ్రాములు, పటిక బెల్లం వచ్చి 450 గ్రాములు. పై మొత్తం చూర్ణాన్ని తీసుకొని నిల్వ చేసి పెట్టుకోవాలి, స్టోర్ చేసి పెట్టుకోవాలి. దీనిని లేహంగా చేసుకోవాలనుకుంటే మీరు పొడిలాగా వాడాలంటే డైరెక్ట్ తీసుకోవచ్చు, లేదా లేహంగా వాడాలంటే ఆవు నెయ్యి 30 గ్రామ్స్ అవసరమైనంత తేనె కలుపుకొని సేవించాలి. నెయ్యిను ప్లస్ తేనె కాంబినేషన్లో ఈ పొడి కలుపుకొని మీరు తీసుకోండి. దీన్ని పెద్దలకు వచ్చే 2 పూటల ఆహారానికి గంట ముందు ఒక చెంచా తినాలి. పిల్లలకు వచ్చే 10 ఇయర్స్ బిలో అయితే పావు చెంచా, 10 ఇయర్స్ టు 15, 20, 18 లోపల ఇలా ఉంటే ఒక హాఫ్ చెంచా, పావు చెంచా. పెద్దవాళ్ళకు పోతే ఒక చెంచా, పిల్లలకు పోతే ఏజ్ బట్టి పావు చెంచా నుండి అర చెంచా. దీన్ని పొడి చేసి పెట్టుకుంటారు కదా, మీరు ఆవు నెయ్యి తేనె కలుపుకోవచ్చు. ఒకేసారి మీరు మొత్తం ఆవు నెయ్యి తేనె కలిపి కూడా హల్వాలాగా తయారు చేసుకుని పెట్టుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు కూడా చేసుకొని వాడుకోవచ్చు. ఇది వాడేదానివల్ల నేత్ర దృష్టి అనేది పెరుగుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోండి. ఇది చాలా మంచి యోగం. ఇందులో అలాగే ఆకుప్రెషర్ పాయింట్లో చూపుడు వేలును మధ్య వేలు, ఇది I point, ఇది ఈ భాగంలో గట్టిగా ఇలా ప్రెషర్ చేసుకోండి. చూపుడు వేలుకు మధ్య వేలుకు ఈ భాగంలో ఈ ప్రెషర్ కానీ మీరు చేసుకుంటూ ఉంటే ఈ కంటి దానికి కంటి వ్యాయామం కూడా చేసుకోండి, మొత్తం నేత్ర దృష్టి పెరుగుతుంది. సెలవు తీసుకుంటున్నాం.